Welcome to chinnariBujjikathalu. ఈరోజు మన కథ చిట్టి చిరుగాలి. ఒక చిన్న పల్లెటూరిలో చిట్టి అనే చిరుగాలి ఉండేది. అది ఎప్పుడూ చలాకీగా అల్లరి చేస్తూ ఉంటూ కొత్తగా ఏదైనా తెలుసుకోవాలని ఆశపడేది. ఇదిగో ఇదే మన చిట్టి. చిట్టి చాలా చిన్నది కావున పెద్దగా ప్రయాణం చేయలేదు. ఒకరోజు పాత చెట్టు తాతయ్య చిట్టికి ఇలా చెప్పాడు, ప్రపంచాన్ని చూడాలంటే ఓపిక ఉండాలి, అందరికీ సహాయం చేయాలి. ఆ మాటలు వినగానే చిట్టి తన ప్రయాణాన్ని మొదలుపెట్టింది. చిట్టి ఒకరోజు ఒక చిన్న పిల్ల మేక దారి తప్పిపోయి ఏదో దిగాలుగా అరుస్తూ దారిలో నుంచుంటుంది. దాన్ని చూసిన మన చిట్టి దానికి దారి చూపిస్తూ తన తల్లిని చేరేందుకు సహాయం చేస్తుంది. ఈ చిన్న మేకపిల్ల తల్లిని చూడగానే చాలా సంతోషపడిపోతుంది. అలా కొద్ది రోజుల తర్వాత అమీనా అనే ఒక చీమ తన కాలనీకి చేరేందుకు చాలా కష్టపడుతూ ఉంటుంది. దీన్ని గమనించిన మన చిట్టి దానికోసం ఆకులను పేరుస్తూ దారిని చూపిస్తూ తన కాలనీకి చేరుకునేందుకు సహాయపడుతుంది. మరుసటి రోజు ఒక తోడపిల్లి నీటిలో ఈదడం కోసం ప్రయత్నం చేస్తుంది. అయితే ఆ చెరువులోని నీరు కదలకుండా ఉండిపోవడంతో తను ఈత నేర్చుకోలేకపోతుంది. అప్పుడు సరిగ్గా మన చిట్టి అక్కడ చేరి తనకున్న శక్తితో చుట్టుపక్కల వాతావరణాన్ని కదిలింపచేస్తూ నీటిని కదిలింపచేస్తుంది. అప్పుడు మన తోడపిల్లి చాలా సులువుగా ఈత నేర్చుకుంటుంది. ఇలా మన చిట్టి చిరుగాలి తన మృదువైన తాకిడితో తప్పిపోయిన చిన్న మేకపిల్లను తల్లికి దగ్గర చేస్తుంది. చీమకు దారి చూపించి తన కాలనీకి చేరుకునేందుకు సహాయపడుతుంది. ఇంకా తోడపిల్లి ఈత నేర్చుకునేందుకు సహాయపడుతుంది. ఇలా సహాయం చేసినందుకు చిట్టి చిరుగాలికి అన్నీ కలిసి కృతజ్ఞతలు చెప్పసాగాయి. పిల్లలు, ఈ కథ యొక్క నీతి ఏంటో తెలుసుకుందామా? ఇతరులకు సహాయం చేయడం మన ప్రయాణాన్ని మరింత అందంగా మార్చుతుంది. కాబట్టి ఇతరులకు సహాయం చేయడానికి ఏమాత్రం వెనకాడొద్దు. Thank you.